తెలంగాణలోని ఐపీఎస్ల కొరత ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రస్తుతం నూట ముప్పై తొమ్మిది మంది ఐపీఎస్లు ఉన్నారు. నిజానికి తెలంగాణలో ప్రస్తుతం నూట ముప్పై తొమ్మిది ఐపీఎస్లు ఉన్న పోస్టులు ఉండగా రెండు ఖాళీగా ఉన్నాయన్నమాట. మిగతా నూట ముప్పై ఏడు మందిలో తొమ్మిది మంది కేంద్ర డిప్యూటేషన్పై సర్వీసులో ఉన్నారు. మిగతా వారిలో ఎంవి రంగ రంగనాథు, వివి కమలా కమలాసన్ రెడ్డి వంటి వారు పది మంది నాన్ పోలీసింగ్ విభాగంలో పనిచేస్తున్నారు. అక్కడ కమలాసన్ రెడ్డి లాంటి వారు డ్రగ్ కంట్రోల్ డీజీగా, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా అదనపు బాధ్యత కూడా నిర్వర్తిస్తున్నారు. డీజీపీ జితేంద్రతో పాటు సీనియర్ ఐపీఎస్లు కూడా కొత్తపేట కొత్తకోట శ్రీనివాసరెడ్డి, విబి కమలాసన్ రెడ్డి, వి సత్యనారాయణ మరో ఇద్దరు అధికారులు ఈ ఏడాది పదవీ విరమణ పొందనున్నారు. కొత్తగా ఏర్పాటు చేసిన cyber security bureau, narcotics bureau వంటి విభాగాల్లో ఐపీఎస్ల కొరత ఉంది. డీఐజీ, ఐజీ, అదనపు డీజీ, డీజీపీ స్థాయి పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. దాంతో కొన్ని కమిషనరేట్లో నాన్ క్యాడర్ ఎస్పీలు ఏకంగా డీఐజీ స్థాయి బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్లో ట్రాఫిక్, శాంతి భద్రతలు, నేరాలు, స్పెషల్ బ్రాంచ్ల పూర్తి స్థాయిలో అధికారులు అందుబాటులో లేరు. ఉన్న ఐపీఎస్లు రెండు అంతకంటే ఎక్కువ పోస్టులు బాధ్యతలు నిర్వహించాల్సి వస్తుంది. షికాగో శిఖా గోయల్ ఏకంగా మూడు విభాగాల చీఫ్గా ఉన్నారు. శిఖా గోయల్ చివరిసారిగా రెండు వేల పదహారులో క్యాడర్ రివ్యూ జరిగింది. ప్రస్తుతం నూట ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నారు. సీనియర్ రెండు మూడు బాధ్యతలు అప్పచెప్తున్నమాట. ఇరవై తొమ్మిది పోస్టులు మంజూరుకు రాష్ట్రం విజ్ఞప్తి కూడా చేసింది. ఇటీవల ప్రధాని మోదీని కూడా కోరారు రేవంత్ రెడ్డి. నేడు నేర దర్యాప్తు సిఐడి పాత్ర కీలకం. సైబర్ నేరాలు పెరుగుతుంటే కొత్తగా సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఏర్పాటైంది. మహిళా భద్రతకు ప్రత్యేక విభాగం. నిజానికి ఈ మూడింటికి డీజీ లేదా అదనపు డీజీ స్థాయి అధికారులు నేతృత్వం వహించాలి. కానీ తెలంగాణలో ఈ మూడు విభాగాలు డీజీ స్థాయి అధికారిని శిఖా గోయల్ నేతృత్వం వహిస్తున్నారు. అంటే మూడు పనులు ఒకరే చేస్తున్నమాట శిఖా గోయల్. ముగ్గురు ఒక్కో దానికి ముగ్గురు ఉండాలి ఐపీఎస్లో, కానీ అన్ని పనులు ఒకరు చేస్తున్నారు. అలాగే ముప్పై మూడు జిల్లాల్లో తొమ్మిది కమిష కమిషనరేట్లు ఉన్నాయి. ఇరవై జిల్లాల్లో ఎస్పీ నేతృత్వంలో కొనసాగుతున్నాయి. అయితే చాలా చోట్ల ఐపీఎస్ల కొరత తీవ్రంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర పోలీసు శాఖకు ఐపీఎస్ల కొరత ఎంత తీవ్రంగా వేధిస్తుందంటే జిల్లాలో కమిషనరేట్ సంఖ్య పెరిగినా పెరుగుతున్న నేరాలకు అనుగుణంగా వాటిని కట్టడి కొత్త విభాగాలు ఏర్పడుతున్నా, హైడ్రా వంటి విభాగాలు ఐపీఎస్లు అదనం అవసరం ఉన్నా ఐపీఎస్ల క్యాడర్ పెంచకపోవడంతో సీనియర్లపై అదనపు భారం పడుతుంది. ఒక్కొక్కరు దిగు దిగ్ప్రాప్తం చేయాల్సి వస్తుంది అన్నమాట. రాష్ట్రాలకు సంబంధించి ప్రతి ఐదేళ్ళకోసారి కేంద్ర హోంశాఖ ఐపీఎస్ క్యాడర్ రివ్యూ చేయాల్సి ఉంటుంది. తెలంగాణలో చివరిసారిగా రెండు వేల పదహారులో క్యాడర్ సమీక్ష జరిగింది. దాంతో ఐపీఎస్ల పోస్టు సంఖ్య నూట ముప్పై తొమ్మిది పెరిగింది. అదే సంవత్సరం అక్టోబర్లో కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. పది జిల్లాలు ఇరవై తొమ్మిది జిల్లాలుగా, ఆ తర్వాత ముప్పై ఒకటిగా, ఆ తర్వాత ముప్పై మూడు జిల్లాలుగా మారా మారాయి. హైదరాబాద్, సైబరాబాద్, వరంగల్ కమిషనరేట్లు ఉండగా సైదరాబాద్ నుంచి హైదరాబాద్ తూర్పునున్న రాచకొండను విడదీశారు. అలాగే జనాభా విస్తీర్ణం నేరాల రేటు తదితర అంశాలు పరిగణలో తీసుకుని నిజామాబాద్, రామగుండం, కరీంనగర్, సిద్దిపేట, ఖమ్మం కమిషనరేట్లను ఏర్పాటు చేశారు. మిగతా ఇరవై జిల్లాలకు ఎస్పీ స్థాయి అధికారులు నేతృత్వం వహిస్తున్నారు. కొత్త జిల్లాల ఏర్పాటు తొలినాళ్ళలో ఐపీఎస్ల కొరత కారణంగా నాన్ క్యాడర్ ఎస్పీలు కొన్ని చోట్ల నాన్ క్యాడర్ అదనపు ఎస్పీలను కొన్ని చోట్ల బాధ్యతలు అప్పగించారు. కమిషనరేట్లకు డిఐజీ నుంచి డీజీ స్థాయి అధికారులు కమిషనర్లుగా ఉన్నారు. వారి కింద శాంతి భద్రతలు, ట్రాఫిక్, నేరాలు, స్పెషల్ బ్రాంచ్ ఇలా పలు విభాగాలకు ఐపీఎస్లు నేతృత్వం వహించాలి. రాష్ట్రంలో ఐపీఎస్ల కొరత చాలా చోట్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నమాట. మరికొన్ని పోస్ట్ చోట్ల ఉన్న ఐపీఎస్లకి అదనపు బాధ్యతలు అప్పగించారు. నిజానికి రెండు వేల ఇరవై ఒకటి కేంద్ర హోంశాఖ ఐపీఎస్ క్యాడర్ను సమీక్షించి పోస్టులను పెంచాల్సి ఉండగా కోవిడ్ కల్లోలంలో ఇతరత్ర కారణాలతో ఆ ప్రక్రియ వాయిదా పడింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి తెలంగాణ సర్కారు కేంద్రం మొరపెట్టుకున్న కేడర్ రివ్యూ దిశగా అడుగులు ముందుకు పడట్లేదు. సీఎం ద్రావిడ్ సైతం చెప్తున్నారన్నమాట గవర్నమెంట్కి. అయినా సరే కేడర్ ఇంకో ముప్పై మంది నలభై మంది పెంచాలి, అదనపుగా కావాలని చెప్పినా ఇంకా జరగట్లేదు అనమాట. లోక్సభలో ఇదే అంశంపై అడిగిన ప్రశ్నకు కేంద్ర హోం సహాయ మంత్రి నిత్యానంద రాయ్ సమాధానం ఇస్తూ ఈ విషయంలో తమ దృష్టికి వచ్చిందని కేడర్ రివ్యూ చెప్పారు. ఇది జరిగితే రెండు నెలలు గడిచినా కేంద్రం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీ పర్యటన సందర్భంగా ప్రధాని మోడీని కలిసి ఇరవై తొమ్మిది అదనపు ఐపీఎస్ పోస్టులు మంజూరు చేయాలని విజ్ఞప్తి కూడా చేశారు. ఇంకో ముప్పై మంది ఐపీఎస్లు కావాలి తెలంగాణకి. ప్రస్తుతం నూట ముప్పై తొమ్మిది ఉన్నారు, కానీ నూట డెబ్బై మంది కావాలి తెలంగాణ కంట్రోల్కి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.